హలో ఎవ్రీవన్, నేను మీ Gayatri. Welcome back to my channel Gayatri Kitchens. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి వంకాయ కర్రీ చేస్తున్నానండి. చాలా బాగుంటుంది అండ్ టేస్టీగా ఉంటుంది, సింపుల్గా అయిపోతుంది. ఎప్పుడు గుత్తి వంకాయ కర్రీ ఫ్రై కాకుండా ఇలా ఒక్కసారి కూర ట్రై చేసి చూడండి, చాలా నచ్చుతుంది. పులుపు తీపి అలా ఇష్టపడే వాళ్ళకి ఈ కర్రీ బాగా నచ్చుతుందండి. నాకు కూడా చాలా ఇష్టం ఈ కర్రీ అంటే. ఇప్పుడు లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. చూసారా, ఈ వంకాయ కర్రీకి మనం వంకాయ ముక్కల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. చూడండి, ఈ ముక్కలైతే ఈ సైజు ముక్కలైతే బాగుంటుంది కర్రీకి, ఇలానే కట్ చేసుకుంటారు. ఇప్పుడు నేను ఇలా కట్ చేసి పెట్టేసుకున్నాను. దీనికి కావాల్సింది కూడా కట్ చేసుకున్నానండి. ఇప్పుడు ముందుగా మనం స్టవ్ వెలిగించి స్టవ్ పైన బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను కూరకు సరిపడా. దీంట్లో మనం ఇప్పుడు తిరగమాత గింజలు వేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసాను. చూసారా, ఇవి చిటపడాలాడినాయి కదా. ఇప్పుడు దీంట్లో మనం వెల్లుల్లిపాయ రెబ్బలు వేస్తున్నానండి. వెల్లుల్లిపాయలు కూడా ఇలా కట్ చేసి ముక్కలు ముక్కలుగా చేసుకున్నాను. ఇలానే వేసుకుంటే మనకి కూరలో బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. వెల్లుల్లిపాయలు వేసాను. ఈ కర్రీకి వెల్లుల్లిపాయలు కూడా టేస్ట్ బాగుంటుందండి ఇలా వేసుకుంటే. ఇప్పుడు దీంట్లో మనం వేగిపోయినాయండి. మళ్ళీ ఇంతకంటే వేగితే బాగుండవు వెల్లుల్లిపాయలు, కూరలో వేగాలి. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేస్తున్నాను. చూసారా, ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసానండి. ఇప్పుడు దీంట్లో కరివేపాకు వేస్తున్నాను. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ పసుపు వేస్తున్నాను, ఉప్పు ఇప్పుడు కొంచెమే వేస్తున్నానండి, చివరిలో చూసుకొని వేసుకోవచ్చు. ఫస్ట్ ఉల్లిపాయలు మగ్గటానికి వేస్తున్నాను. ఉల్లిపాయలు కొంచెం సాఫ్ట్గా అవ్వాలండి. చూసారా, ఉల్లిపాయలు వేగినాయండి. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా కట్ చేసి ఉప్పు నీళ్ళల్లో వేసుకున్న వంకాయ ముక్కలను వేస్తున్నాను. వాటర్ తీసేసి వంకాయ ముక్కలు వేసినాక ఇట్లా చక్కగా కలుపుకోవాలి. ఒకసారి కలుపుకున్నాక ఈ వంకాయ ముక్కల్ని హాఫ్ పర్సెంట్ మనం కుక్ చేసుకోవాలండి. ఈ ఉల్లిపాయల్లోనే ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకొని కొంచెం సేపు ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుందాం. ఒక టూ మినిట్స్ అయిందండి. ఇప్పుడు మూత తీసి చూస్తున్నాను.
చూసారు కదా, వంకాయలు కొంచెం మగ్గిపోయింది. ఇప్పుడు దీంట్లో టమాటో ముక్కలు వేస్తున్నాను, సన్నగా కట్ చేసుకున్న టమాటో ముక్కలు. చూసారా, ఒక టమాటో పెద్ద సైజు టమాటో తీసుకొని సన్నగా కట్ చేశానండి. ఇప్పుడు ఈ టమాటో ముక్కలు దీంట్లో వేసుకుందాం. చూసారా, చక్కగా కలుపుకొని మళ్ళీ ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకుందాం. చూడండి, మళ్ళీ ఒక రెండు నిమిషాలు మగ్గించుకున్న తర్వాత చూద్దాం. చూసారా, రెండు నిమిషాలు అయిందండి టమాటో ముక్కలు వేసి. మూత తీసి చూద్దాం. టమాటో పీసెస్ కూడా చక్కగా మగ్గిపోయినాయండి. ఇప్పుడు దీంట్లో మనం కారం వేస్తున్నాను. నేనైతే ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేస్తున్నానండి. మేము కొంచెం కారం తక్కువ తింటాం కాబట్టి హాఫ్ వేస్తున్నాను. మీరు ఎక్కువ తినేవాళ్ళు ఫుల్ స్పూన్ వేసుకోవచ్చు. ఒకసారి ఇలా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లో నేను ముందుగా కొంచెం ఒక చిన్న నిమ్మకాయ అంత సైజు చింతపండుని తీసుకొని నానబెట్టుకొని కొంచెం ఇలా పులుసు తీసుకున్నానండి. ఈ పులుసు దీంట్లో పోసుకుంటున్నాను. ఇంకా వాటర్ అవసరం లేదు, ఈ పులుసుతో సరిపోతుంది. చక్కగా కూర మగ్గిపోతుంది. చూసారా, ఈ పులుసు కారం వేసినాక చక్కగా ఈ పులుసులోనే కొంచెం పులుసులోనే వంకాయ కర్రీ మగ్గిపోతుంది. ఇప్పుడు మళ్ళీ ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకుందాం. చూసారా, కర్రీ సాఫ్ట్గా మగ్గిపోయిందండి. ఇప్పుడు చివరిగా బెల్లం వేస్తున్నాను. బెల్లం వేసి వేయనట్టు కొంచెమేనండి. చూడండి, ఒక్క చిటికెడు బెల్లం వేస్తున్నా. ఆ పులుపుకి ఆ తీపి సెట్ అయిపోతుంది. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి అండి, జస్ట్ ఒక్క హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేస్తున్నాను. ఇప్పుడు ఈ రెండు వేసినాక చక్కగా కలుపుకోవాలి. చూసారా, బెల్లం అను ధనియాల పొడి అయిపోయి వేసి కలుపుకున్నాక ఒక్క ఒక్క నిమిషం ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసుకోవటమేనండి. ఇప్పుడు సింపుల్గా మన వంకాయ కర్రీ రెడీ అయిపోయింది. చూసారు కదా, ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. చూసారా, సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నాం. వంకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో కానీ చపాతీలో కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. పులుపు తీపి ఇష్టపడే వాళ్ళకి చాలా నచ్చుతుంది. ఎప్పుడు రొటీన్గా కాకుండా ఇలా ఒక్కసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఓకే, చాలా సింపుల్గా అయిపోతుంది. ఇలాంటి మరిన్ని రెసి చాలా స్వీట్ అండ్ షార్ట్ రెసిపీస్ కోసం గాయత్రి కిచెన్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.